Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
Sacrifice దీని వెనకాల ఉంది. మీరు ఒక్కరే కాదు, మీతో పాటు పోటీ చేయాలనుకున్న మన తెలుగుదేశం పార్టీ మన సోదరులే, మన సోదరులు అవ్వచ్చు, మన ఆడపడుచులు అవ్వచ్చు, ఎంతో మంది మన పార్టీ వాళ్లే పదవి కోరుకొని ఉండొచ్చు. ఎంతో మంది సాక్రిఫైస్ దీని వెనకాల ఉంది. దయచేసి వాళ్ళందరినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే సాక్రిఫైస్ చేస్తున్నారో వాళ్ళకు కూడా మనం ఫ్యూచర్లో కొన్ని పదవులు వచ్చేటట్టు చేసి, లేకపోతే వాళ్ళని కూడా మీరు దగ్గర పెట్టుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే వేదిక మీద ఉన్న మండలాధ్యక్షులు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీ అందరి కష్టం లేకపోతే ఈ రోజు మనం ఇక్కడ నిల్చొని ఇన్ని ఏకగ్రీవంగా చేసుకునే పరిస్థితి లేదు. వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మనం ఒకసారి అసలు ఈ నీటి సంఘాల గురించి వెనక్కి తిరిగి చూస్తే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఇది. ఎప్పటి నుంచి కూడా, అంతకుముందు ఎప్పుడు స్టార్ట్ చేశారు కరెక్ట్ నాకు ఐడియా లేదు. బట్ 2014-19 మధ్యలో 2015లో ఎలక్షన్ చేయడం జరిగింది. 96లో బాబు గారు, మన ముఖ్యమంత్రి గారు, ఆయన ఆలోచన ఇది. ఎందుకంటే మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ గత వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు మేము రైతులను ఆదుకుంటాము, మేము రైతు బిడ్డలం, మాకు తెలుసు రైతుల కష్టాలు అని మాట్లాడే వైసీపీ ప్రభుత్వం నీటి సంఘాలని, అంటే 140, 150 చెరువులు ఉన్న నీటి సంఘాలని గాలికి వదిలేశారు. ఎలక్షన్ లేదు. ఇదేమన్నా డబ్బులతో కూడుకున్న పని? ఎలక్షన్ పెట్టడం డబ్బులు అవుతాయి, ఇక్కడ మనీ ఖర్చు ఏమవుతాయి కదా. అంటే ఆలోచన, అంటే ఒక అడ్మినిస్ట్రేషన్ రైతుల్ని ఎంత, రైతులు అంటే నిర్లక్ష్యం, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవడానికి కూడా దానికి అవకాశం ఇవ్వకుండా, ఎన్నికలు అనేవి లేకుండా కంప్లీట్ గా అసలు ఏం జరిగింది అనేది 5 ఏళ్లలో మీకు స్పష్టంగా చూశారు. మళ్ళా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చాక బాబు గారు లేదు, ఇవన్నీ ఎన్నికలు మళ్ళీ జరపాలి, ఎన్నికల సంఘాలు ఉండాలి, ఈ ఉన్నందువల్లే మనకు ఒక ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ విలేజ్ లెవెల్లో ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ కన్నా కనపడతా ఉంటే సెంట్రల్లో కూడా మనం దీన్ని చూపెట్టి బాబు గారి ఆలోచన అది. సెంట్రల్లో కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి కూడా మాకు ఇన్ని చెరువులు ఉన్నాయి, ఇన్ని చెరువుల కింద ఇంత ఆయకట్టు ఉంది, ఇంతమంది రైతులు దీని కింద ఉన్నారని చెప్పి ఆ సెంట్రల్ గవర్నమెంట్ కూడా వాళ్ళు ఒక విజ్ఞాపన చేయడం కానీ, వాళ్ళని వెళ్ళి కలిసినప్పుడు మాట్లాడడం కానీ, ఒక సిస్టమ్ ఒక స్ట్రక్చర్ ఉంటే చూపెట్టడానికి బాగుంటుంది. లేదంటే వెళ్ళి మా దగ్గర చెరువులు ఉన్నాయో లేకపోతే జనరల్ గా మాట్లాడాల్సి వస్తుంది, మా దగ్గర చెరువులు ఉన్నాయో లేకపోతే మా సహాయం చేయడం, మా బడ్జెట్ చేయడం.
ఇప్పుడు అలా కాదు. బాబు గారు ఏం చేసినా కూడా ఆయన ఒక లెక్క ప్రకారం ప్రతి ఒక్కటి అడగడం, ఇదిగో ఇన్ని ఉన్నాయి, మాకు ఇన్ని చెరువులు ఉన్నాయి, దాయి ఉంది. సో ఇది మిస్ అయింది. గత 5 సంవత్సరాల్లో ప్రతి డిపార్ట్మెంట్ కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. వాళ్ళకి రావాల్సిన, అంటే వాళ్ళకి ఆ డిపార్ట్మెంట్కి ఇవ్వాల్సిన బడ్జెట్ ఇవ్వకుండా, నేను చాలాసార్లు చెప్పే విషయం ఇది, కరెక్ట్ అడ్మినిస్ట్రేషన్ అనుకున్నారా ఏమనుకున్నారా అర్థం కాదు, కానీ 5 ఏళ్ళు కూడా పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ రోజున మనం మళ్ళా ఎలక్షన్కి వచ్చాము, నీటి సంఘాలు ప్రెసిడెంట్ అయ్యారు అందరూ. మీరందరూ కూడా దయచేసి మన బ్రహ్మయ్య గారు చెప్పినట్టుగా మనకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి. మనం ఏదైనా పార్టీ పదవి తీసుకున్నా లేకపోతే ఒక నామినేటెడ్ పోస్ట్ తీసుకున్నా కూడా దాంతో పాటు మనకు కొన్ని బాధ్యతలు వస్తాయి. కానీ దయచేసి ఆ బాధ్యతల నుంచి దూరంగా మటుకు వెళ్ళమాకండి. ఆ బాధ్యత ఏంటో తెలుసుకొని మనం మన రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, మనం ఒక పదవి తీసుకున్నాం, మనం ఎంతమందికి రెస్పాన్సిబిలిటీ ఉన్నాము, ఊర్లో ఉన్నాము, రైతులకు సమాధానం చెప్పాలి. ఒకసారి ఆలోచన చేసి ఎక్కడైనా టెక్నికల్ ఇబ్బందులు ఉండి మీ రెస్పాన్సిబిలిటీస్ అంటే మీ బాధ్యతలు మీకు కానీ పూర్తిగా కానీ అర్థం కాకపోతే మొట్టమొదటిసారి ఆయన చైర్మన్, అందుకనే మీ సీనియర్స్ చాలా మంది చైర్మన్ నేను మాట్లాడడం జరిగింది. వారి నుంచి సజెషన్స్ తీసుకోండి, మండల నాయకత్వం నుంచి సజెషన్స్ తీసుకోండి. ఏదన్నా మనకి ఏదైనా క్లాసెస్ ఏదైనా కావాలన్నా, ట్రైనింగ్ ఏదైనా కావాలంటే మనం మళ్ళీ కూడా ట్రైనింగ్ సెషన్స్ కూడా పెట్టుకోవచ్చు. మనం ఎవరికైతే ఇబ్బంది ఉందో మనం ఎట్లా చేయాలి ఏందనేది రెస్పాన్సిబిలిటీస్ గురించి ఇప్పుడు ట్రైనింగ్ సెషన్ కూడా పెట్టుకుందాం. మనం బాధ్యత మనం సక్రమంగా చేద్దాం. నేను నీటి సంఘం చైర్మన్ అయ్యాను. నేను ఈ 4.5 సంవత్సరంలో కానీ రాబోయే 5 సంవత్సరాల్లో నేను ఇది చేశాను, ఈ చెరువుకి ఇది చేశాను, ఈ చెరువు కింద ప్రొడక్టివిటీ తీసుకొచ్చాను, లేకపోతే ఈ చెరువులో ఇంత ఫిష్ కానీ దానికి ఆదాయం కానీ ఇంత తీసుకొచ్చాను, లేకపోతే మనకి ఇంత బడ్జెట్ వచ్చింది, ఈ చెరువుని ఇంత రిపేర్ చేశారని మీరు స్పష్టంగా చెప్పగలిగి ఉండాలి. ఇదే రివ్యూ మీటింగ్ మనం మళ్ళా ఎలక్షన్ పోబోయే ముందు మళ్ళా పెట్టుకుందాం మనం. అందరూ కూడా మీరు దాని గురించి ఒక ఆలోచన చేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంకొకటి ఇందాక అడిగింది కూడా పార్టీల దృష్టి ఎందుకు అడిగానంటే మీ